అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే సింపుల్గా చేసుకునే టమాటో రైస్ అయితే చేయాలనుకుంటున్నానండి. మనకు పిల్లలకు బాక్స్ కానీ ఈజీగా అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చేసుకుంటున్నానండి. అట్లా చూపిస్తాను నేను చేసే ప్రాసెస్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు స్పైసీ అనేది ఉండదు, చాలా తక్కువ స్పైసీ ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ఒకసారి అయితే మీరు ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. చాలా అంటే చాలా బాగుంటుంది. వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. టమాటో రైస్ కోసం అయితే నేనైతే కొన్ని అయితే టమాటాలు తీసుకున్నానండి, ఇంట్లోనే ఉండే. వీటిని అయితే ఇప్పుడైతే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి అయితే సన్నం అయితే కట్ చేసుకుందాం, మంచి చూసుకొని కట్ చేసుకొని అయితే పెట్టేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్ చేసుకోవచ్చండి. మనకు పిల్లలకు లంచ్ బాక్స్లలో కూడా మార్నింగ్ టైం ఈజీగా అయిపోతుంది, అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవైతే నేనైతే కట్ చేసుకొని అయితే సన్నంగా పక్కకు పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఒక గ్లాస్ నారాయణ అయితే బియ్యం తీసుకున్నానండి. ఎందుకంటే పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఓన్లీగా మా కోసమే, మామయ్య అత్తమ్మ మా ఆయన నా కోసం అన్నట్టుగా గ్లాస్ నారాయణ అయితే తీసుకున్నామండి. టమాటా రైస్ అనేది కొంచెం వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగైతే బాగుండదు కాబట్టి ఓన్లీ మా కోసం అన్నట్టుగా తీసుకున్నాం. ఇప్పుడు ఈ 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని అయితే ఇది ఏమంటారు టమాటోది మగ్గేంతసేపు అయితే ఈ బియ్యం అయితే నానుతాయండి. ఇప్పుడైతే నేనైతే ఇది అయితే నానబెట్టేసుకుంటాను. అయితే రైస్ కుక్కర్లో వేస్తున్నానండి. రైస్ కుక్కర్లో వేస్తే కొంచెం మంచిగా తొందర అయిపోతుంది, మంచిగా అవుతుంది అన్నట్టు అయితే రైస్ కుక్కర్లో వేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం గిన్నెలో అయితే తీసుకొని అయితే ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటే కొంచెం మా ఇంట్లో తింటారు, నెయ్యి వేస్తే తినరు. ఇప్పుడైతే హీట్ అయిపోయింది. మనము ఇది ఏమంటారు మసాలాలు వేసుకున్నాము. సాజీరా, లవంగము, చెక్క, యాలకులు అవన్నీ అయితే వేసేసుకున్నామండి. కొంచెం బిర్యానీ ఆకు సరిపోతుందండి ఈ మసాలా. ఇవి కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడైతే ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇందులోకి ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. ఈ ఉల్లిగడ్డ కూడా మంచిగా మగ్గాలి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు అండి ఉల్లిగడ్డ. అయితే ఒక ఉల్లిగడ్డ అయితే సన్నం కట్ చేసుకొని ప్రతి మొత్తం మగ్గనియాలి. కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక కొంచెము అడిగంటినట్టు మాడిపోతుందండి. మనము కొంచెము ఫ్రై చేసేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. అల్లం కూడా కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం సన్నం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు. కొందరు టమాటాలు మిక్సీ పట్టేస్తారండి, నేనైతే ఎప్పుడు మిక్సీ పట్టలేదు. ఎప్పుడైనా నేను డైరెక్ట్ టమాటాలు ఇట్లనే ఇస్తాను. మిక్సీ పడితే పేస్ట్ పేస్ట్ ఉంటుంది అనేసి మా ఇంట్లో అస్సలు తినరండి. ఇట్లనే ఉండాలి. తింటుంటే కొంచెం అన్న టమాటో పంటికి తాకాలి.
ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనిచ్చుకుందాం. మగ్గనిచ్చుకున్నాక అప్పుడు మనము ఇందులోకి పసుపు వేసుకుందాం. కొంచెం ఉడుకు పట్టినాక మనమైతే సరిపడా పసుపు వేసుకుందాం. తెలుసు కదండి, పసుపు వేస్తే హెల్త్కి మంచిది, మళ్ళీ మంచి కలర్ కూడా వస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఇవైతే కొంచెం మగ్గనిద్దాము. మగ్గనిచ్చి ఉప్పు కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని గరం మసాలా ఉంటే వేసుకొని, నేనైతే గరం మసాలా వేయను, అసలే సమ్మరు ఇట్లా కడుపులో మంట వచ్చేస్తుంది అనేసి. ఇప్పుడైతే ఇవైతే మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుందాం అండి. ఈ గ్లాస్తోనైతే గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. ఇదే గ్లాస్తోనైతే వాటర్ పోస్తాను. మగ్గిపోయినాయి. కారము, ఉప్పు, ధనియాల పొడి వేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవంతా మగ్గనియ్యాలి. మరీ స్మూత్గా అయితే నేను కానీయనండి, చెప్పినా కదా కొంచెం టమాటో టమాటో ఉండాలి. ఎంత టెంప్టింగ్గా ఉందో కదా అండి చూడ్డానికి కూడా కలరు. ఇంకోండి, ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించు. ఇప్పుడైతే ఇందులోకి అయితే వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంచెం మసిలినాక నేను బియ్యం వేసేసుకొని ఇక డైరెక్ట్ రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటానండి. మసిలింది. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న ఈ బియ్యం వేసుకొని ఇక నేనైతే ఇక డైరెక్ట్ రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి. టమాటో రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ ఇక చూడండి, జ్యూసీ జ్యూసీగా సూపర్ అంటే సూపర్గా ఉంది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. మన ఇంట్లో చేసుకుంటే పక్కింట్లో వచ్చినంత స్మెల్ వస్తుంది. ఆహా, ఎంత బాగుందో అండి చూడ్డానికి. వేడి వేడిగా వడ్డించుకొని ఆనియన్స్ పెట్టేసుకొని తింటే ఏమైనా ఉంటుందా అండి, కిరాకు ఉంటుంది. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.